రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన యాదవులందరినీ పిలిపించి మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారి నేతృత్వంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతోని ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి యాదవ్ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులగణాల విషయం, ఈ కులగణాలలో భారతదేశంలోనే 76 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గుల ఆలోచన మేరకు కులగణన జరిగింది. ఏదైతే కులగణన జరిగిందో మళ్ళీ ఈ కులగణాలకు ఆయన కిషన్ రెడ్డి మాట్లాడతాడు భారతీయ జనతా పార్టీ నుంచి, కులగణనలు కరెక్ట్ జరగలేదు, ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిరని చెప్తా ఉంటారు. నేను కిషన్ రెడ్డి గారిని సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా, నువ్వు భారతీయ జనతా పార్టీలో ఒక మంత్రిగా ఉన్నావు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, మరి భారతీయ జనతా పార్టీ స్టాండ్ ఏందో చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ రకంగా జరగలేదు, మరి దానికి సలహాలు సూచనలు ఇచ్చి ఎట్లయితే కులగణనలు జరుగుతాయో, ఎట్లయితే సక్రమంగా జరుగుతుందో చెప్పమని చెప్పి నేను కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, కులగణనలు సక్రమంగా జరగలేదు అని. అయ్యా, ఈ ప్రభుత్వం 160 కోట్ల రూపాయలతోని ఖర్చు పెట్టి దాదాపు ఒక 90 నుంచి లక్ష మంది ఉద్యోగులతోని మరి కులగణన జరిపించినాం. మరి 76 సంవత్సరాలల్లా ఏ పార్టీ చేయనటువంటి కార్యక్రమం ఒక ఓసీఐ ఉండి గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గులందరూ తీసుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం మీకు ఎందుకు నచ్చలేదో చెప్పమని చెప్పి నేను సూటిగా కూడా అడుగుతా ఉన్నాను. ఆలోచన చేయండి. 76 సంవత్సరాలు స్వతంత్రం వస్తే మరి 76 సంవత్సరాలలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేనటువంటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాలకు ఒకసారి మరి కులగణాలు తీయాలి. ఎప్పుడు రిజర్వేషన్ వచ్చినా బీసీలను తీయాలి, ఎస్సీలను తీయాలి, ఎస్టీలను తీయాలని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరంతా రెండు రాజకీయ పార్టీలకు అందులో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, ఏదైతే 96% కులగణాలు తీసినాం, దాదాపు 8 పేజీలతోని 76 అంశాలను పెట్టి కులగణాలు చేస్తే మీరు అవి కరెక్ట్ చేయలేదు అని కావాలనే ఉద్దేశంతో చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మీరు ఎన్నడన్నా మీ ప్రభుత్వం ద్వారా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా, టిఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి ఎవరైతే అక్కడ బీసీలు ఉన్నారో మీరందరూ నాలుక తెరవండి. ఏ రకంగా చేస్తే బాగుంటుందో ఒక టేబుల్ మీద కూర్చొని మళ్ళీ కూడా మా ముఖ్యమంత్రి గారు 8 రోజులు టైం ఇచ్చిండు. 3% బీసీలు, 3.6% ఉన్నటువంటి బీసీలు ఇంకా ప్రజలందరూ కూడా అందులో నమోదు చేసుకోలేదనే ఉద్దేశంతో మళ్ళీ వారం రోజులు ఇచ్చినాము. ఈ వారంలో మీకు చేతనైతే మీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని కులగణనలో పాల్గొనమని చెప్పి నేను సూటిగా ప్రశ్న చెప్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. లేదు, మీరెవరైతే భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు, టీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు, ఎవరైతే నాయకులు కులగణనలో పాల్గొనలేదో పాల్గొనమని చెప్పి చెప్తా ఉన్నాం. లేదంటే ఏ వ్యక్తినన్నా ఒక బీసీని తీసుకుపోయి ఒక ఓసీలో రాసిరా చూపించమని కూడా నేను సూటిగా సవాల్ విసురుతా ఉన్నాను. మేము మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం నిత్యంగా కూర్చొని మేము చేసినటువంటి కులగణనలో తప్పేదన్నా ఉంటే తీసుకొచ్చి చూపించండి. ఒక ఇంటికి వెళ్ళి ఆ ఇంటి యజమాని సంతకం పెట్టించి ఆ కులగణనలు చేసినటువంటి రిపోర్ట్ ఉంది. మీకు ఎక్కడన్నా తప్పుంటే, ఏ ఊళ్ళో తప్పున్నా సరే, ఏ డివిజన్లో తప్పున్నా సరే, దాన్ని ఫలానా వ్యక్తి పేరు బీసీ కాకుండా ఎస్సీ వచ్చింది, ఎస్సీ కాకుండా ఓసీ వచ్చిందని చెప్పి చూపియమని చెప్పి నేను రెండు పార్టీల నాయకులకు సవాల్ విసురుతా ఉన్నాను. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు యాదవుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి మా యాదవులలో ఏ ఒక్క వ్యక్తి పేరు కూడా బీసీ కులగణాలే ఉంది తప్ప వేరే కులగణాలో లేదని చెప్పి మేమందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కడన్నా ఒక్క యాదవ్ పేరు వేరే కులం కనుక పడ్డట్టయితే అది చూయించమని చెప్పి నేను భారతీయ జనతా పార్టీకి కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ ఈ వేదిక ద్వారా ఈ యాదవ్ సంఘ సభ్యులందరం కూడా కూర్చొని మేము మీకు ముక్కంఠంతో సవాల్ విసురుతా ఉన్నాం. ఏ ఒక్క వ్యక్తిదైనా సరే కులం తప్పు పడ్డదో చూపించమని చెప్తా ఉన్నాం. ఒకవేళ ఏమన్నా ఉంటే రేపు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి కులగణాలు చేస్తుంది. ఏదైతే రేపు చేసే కులగణాల్లో బీసీల పేరు, ఎస్సీల పేరు, కులం పేరు రాయమని చెప్పి ఒక కాలం పెట్టవలసిందిగా మీ అందరికీ సవాల్ విసురుతా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు మీకు దమ్ముంటే మీ ప్రధానమంత్రిని అడగండి, అందులో ఆ కాలం పెట్టియండి, ఇందులో మీ